మామూలు స్థాయి కార్యకర్తలు కూడా ఒక మాట్లాడుతూ రాజీనామా చేయమని కరెక్ట్ కాదు రాబోయే రోజుల్లో మీ యొక్క వాగ్దానం దాన్ని నెరవేర్చండి భారతీయ జనతా పార్టీ వాగ్దానాలు చేసిందో అర్ణమ్మ గారికి ఉన్నటువంటి ఆమె ఎలక్షన్ టైంలో ఏదైతే వాగ్దానాలు చేసిందో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నెరవేరుస్తుంది నెరవేర్చడంతో పాటు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆమె ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు పనిచేస్తుంది ఆ యొక్క ఉద్దేశంతో ఆమె ఢిల్లీలో ప్రతి మినిస్టర్ని కూడా కలిసి ఈ యొక్క పార్లమెంట్కి సంబంధించినటువంటి నిధుల విషయంలో మాట్లాడడం జరుగుతుంది కాబట్టి రాబోయే రోజులలో ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను అసలు ఆయనకు ఎంగిత జ్ఞానం ఉందా లేదా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాను కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ముఖ్యమైనటువంటి కొన్ని పదువులకు మాత్రమే దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తెలంగాణకు రావడం జరుగుతుంది దీంతో జిఎస్టీ కింద రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు జిఎస్టీ కింద రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి రావడం జరుగుతుంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా కింద పన్నుల వాటాకింది పదిహేను వేల ఒక్క వంద అరవై ఐదు కోట్ల రూపాయలు రావడం జరుగుతుంది ట్రైబల్ యూనివర్సిటీకి నలభై వేల కోట్లు విపత్తుల నిర్వహణకు దాదాపు ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు అదేవిధంగా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ల కింద ఎనిమిది వందల తొంభై ఒకటి కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి రావడం జరుగుతుంది అగ్రికల్చర్ పర్ఫార్మెన్స్ కింద రూపాయలు ఒక్క వెయ్యి ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అదేవిధంగా మెట్రో సిటీ హైదరాబాద్ కు ప్రత్యేకంగా రెండు వందల నలభై ఐదు కోట్లు కేటాయించడం గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు మొత్తం రెండు వేల ఒక వంద పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ రకంగా వేలాది కోట్ల రూపాయలు కేంద్రం నుండి ప్రత్యక్షంగా వస్తుంటే ముఖ్యమంత్రి గారికి అవగాహన తోటి కేంద్రం ఏమి ఇచ్చింది గాడి బుద్దు అని గాడి బుద్దు స్పెషలిస్ట్ ఉన్నట్టు ఆయన గార్జలను తయారు చేసి ఫుడ్ పెట్టిస్తున్నాడు ఎవరో మాకు కానీ కేంద్రం మాత్రం డబ్బుల మూడో మాత్రం రాష్ట్రంగా ఉంటుంది కాబట్టి గతంలో కేటాయించిన పనులు ఇప్పటికి కూడా ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్ల రూపాయల పనులు ఇప్పుడు అండర్ లో పన్నులు నడుస్తా ఉన్నాయి ఆన్లైన్ వస్తుంది అది కాక అదనంగా ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కేటాయించింది ఇవే కేటాయింపులు గత పది సంవత్సరాల క్రితం యూపీఏ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం పది సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి ఎనిమిది వందల ఎనభై ఆరు ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లే కేటాయించింది కానీ ఇంత పెద్ద మొత్తం మాత్రం ఎన్నడూ కూడా కేటాయించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణను కూడా చిన్న చూడకుండా పెద్ద మొత్తంలో ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించడం గతంలోని ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్ల పనులు జరగడం ఇదంతా అభివృద్ధికి చిన్నగానే భారతీయ జనతా పార్టీ ప్రజలకు వివరించదనుకున్నది మీలాంటివి కళ్ళబోయే మాటలు చెప్పి ప్రజలకు బీజేపీ ఏమి ఇవ్వడం లేదు కేంద్రంలో అధికారంలో ఉంది కానీ మా రాష్ట్రాలపైన పైన వివక్ష జరుగుతుంది అని చెప్పి రాజకీయం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తాము